శీర్షిక: భారత యువత కోసం నెట్ వర్క్ మార్కెటింగ్ మరియు డైరెక్ట్ సెల్లింగ్ భవిష్యత్తు, ఏఐ మరియు ఉద్యోగ కొరత యుగంలో ఒక అవసరమైన మార్గం. నమస్కారం. ముందుగా నాగరాజన్ సుబ్రహ్మణ్యం గారితో కనెక్ట్ అవ్వండి. వాట్సాప్ నంబర్ 9704678444 లేదా నాగ్లింక్ వెల్ బ్లాగ్ను సందర్శించండి. ఇప్పుడు భారతీయ సంస్కృతి, ఆర్థిక పరిస్థితులు మరియు డైరెక్ట్ సెల్లింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. హాయ్ అందరికీ, నేను మీ పేరు. ఈ రోజు మనం హింకో హషిం నుంచి ఇప్పటి వరకు భారతీయ కుటుంబాలలో వచ్చిన మార్పులు, ఆర్థిక పరిస్థితులు మరియు డైరెక్ట్ సెల్లింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. హింగోగో బెషిబ్లో భారతదేశంలో అనేక కుటుంబాలు సంయుక్త కుటుంబాలలో జీవించేవి. తండ్రి, తల్లి, తండ్రి సోదరుల కుటుంబాలు మరియు పిల్లలతో కలిసి ఒక ఇంట్లో ఆనందంగా మరియు గౌరవంగా జీవించేవారు. అప్పట్లో 20 రూపాయలు తగినవి కాదు, కానీ వారు ఆనందంగా జీవించేవారు. కాలక్రమేణా హైంకో జీపిగాలో సంయుక్త కుటుంబాల సంస్కృతి నశించింది. సోదరులు మరియు అతరులు విడిగా జీవించడం ప్రారంభించారు. అప్పట్లో 200 రూపాయలు సరిపడేవి, కానీ అప్పులు తీసుకొని వ్యక్తిగత కుటుంబాలను నిర్వహించేవారు. ఎన్జెక్ కాషుంకి వచ్చింది. అప్పట్లో ఆదాయం 2000 రూపాయల వరకు పెరిగింది, కానీ జీవన్ వ్యయం కూడా పెరిగింది. అవసరాలు మరియు అవసరాలు పెరిగాయి. అప్పులు తీసుకోవడం మరియు అవినీతికి పాలు అవడం ప్రారంభమైంది. ఈ పనిలో ఆదాయం 20,000 రూపాయలకు పెరిగింది, కానీ అవసరాలు మరియు అవసరాలు ఇంకా పెరిగాయి. ప్రస్తుతం ఇవాన్ ఈసీలో చిన్న కుటుంబాలను నిర్వహించడానికి 1,00,000 రూపాయలు అవసరం. భార్యాభర్తలు ఇద్దరు పని చేస్తున్నా అవసరాలు మరియు అవసరాలను తీర్చడం కష్టమవుతుంది. ప్రతి సంవత్సరం 1 కోటి మంది విద్యావంతులు పనిధనంలో చేరుతున్నారు, కానీ ప్రభుత్వాలు అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేవు. వడ్డీ రంగం కూడా కత్రిమే సువర్ణ కష్టాలలో పడుతోంది. తల్లిదండ్రులు కూడా ఈ విద్యావంతులను స్వతంత్ర ఉపాధి పొందడానికి నిధులు ఇవ్వలేకపోతున్నారు. నేను ఇప్పుడు 65 సంవత్సరాలు ఉన్నాను మరియు ఒక నెలకు 80,000 రూపాయలతో ఒక వ్యక్తిగా జీవించ కష్టమవుతుంది. అందుకే నా స్నేహితులారా, 3 సంవత్సరాల పాటు మనం కలిసి ఇంటి నుండి పనిచేసి ధనవంతులు అవుదాం మరియు సమాజానికి మద్దతు ఇవ్వుదా. డైరెక్ట్ సెల్లింగ్ మీ భవిష్యత్తుకు ఒక మంచి మార్గం. చిన్న పెట్టుబడితో ప్రారంభించి కఠినమైన పని మరియు అంకితభావంతో మనం విజయాన్ని సాధించగలం. మనం కలిసి పనిచేస్తే మన అవసరాలను తీర్చడానికి మరియు సమాజానికి మద్దతు ఇవ్వడానికి ధనవంతులు అవుదాం.